కొడుకు అడ్మిషన్ కోసం సంగారెడ్డికి పవన్, ఆ స్కూల్ ప్రత్యేకతలు ఏంటో తెలుసా? ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి pawan kalyan హైదరాబాద్ శివారు సంగారెడ్డి జిల్లా పటాన్చెరు ఇంటర్నేషనల్ స్కూల్ ఆఫ్ హైదరాబాద్ను సందర్శించారు. తన చిన్న కుమారుడు mark shankar అడ్మిషన్ కోసమే ఆయన స్కూల్ను సందర్శించినట్లు తెలిసింది. mark shankar గతంలో సింగపూర్లోని ఒక స్కూల్లో చదివేవాడు. అయితే ఇటీవల అక్కడ జరిగిన అగ్ని ప్రమాదంలో మార్క్ గాయపడిన విషయం తెలిసిందే. ఈ ఘటన తరువాత మార్క్ శంకర్ను హైదరాబాద్కు తీసుకువచ్చి ఇక్కడే చదివించాలని pawan kalyan నిర్ణయించుకున్నట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే pawan kalyan తన కుమార్తె అంజనాతో కలిసి ఐఎస్హెచ్ స్కూల్ను సందర్శించారు. అక్కడ పాఠశాల సౌకర్యాలు, సిలబస్, విద్యార్థులకు అందించే వసతుల గురించి టీచర్లతో మాట్లాడి ఆరా తీసినట్లు సమాచారం. అడ్మిషన్ విషయమై స్కూల్ను సందర్శించినప్పటికీ మార్క్ శంకర్ను ఇదే పాఠశాలలో చేర్చుకున్నారని pawan kalyan అధికారికంగా ప్రకటించలేదు. పవన్ పర్యటన సందర్భంగా తెలంగాణ పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇంక్రిసాట్ స్కూల్ ప్రత్యేకతలు. ఇంటర్నేషనల్ స్కూల్ ఆఫ్ హైదరాబాద్ విషయానికొస్తే ఇది పటాన్చెరులోని ఇంక్రిసాట్ క్యాంపస్లో ఉంది. ఈ పాఠశాల 1981లో స్థాపించబడింది. ఇంక్రిసాట్ ట్రస్ట్ దీనిని నిర్వహిస్తుంది. విశాలమైన ఇంక్రిసాట్ క్యాంపస్లోని 10 ఎకరాల విస్తీర్ణంలో ఈ స్కూల్ ఉంది. ఇందులో మ్యూజియం, వెదర్ స్టేషన్ వంటివి కూడా ఉన్నాయి. Council of International School, New England Association of School and Colleges ద్వారా ఈ స్కూల్ అంతర్జాతీయంగా గుర్తింపు పొందింది. ప్రీ ప్రైమరీ నుంచి 12వ తరగతి వరకు బోధన అందిస్తుంది.
హాయ్ ఎవ్రీవన్, నేను మీ Pavani. Please like, share and subscribe GRTV.
Hi, I'm Jyoti Singh. Please like and subscribe GRTV channel.
అందరికీ నమస్కారం. నా పేరు Sambit. Please like and subscribe GRTV. Thank you.